హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. అందరూ బాగున్నారా? ఒక మంచి పాతకాలపు వంటతో మీ ముందుకు వచ్చారండి. అదేనండి majjigapulusu. చాలా కమ్మగా ఉంటుంది. అయితే చిన్న చిన్న వేరియేషన్స్తో రకరకాలుగా చేసుకుంటారు. నేను ఏ విధంగా చేసుకుంటాను అనేది ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. దీనికోసం ముందుగా మనం ఒక ముద్ద తయారు చేసుకోవాలి. దానికోసమని శనగపప్పు, బియ్యం, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు కూడా అవసరమేనండి. ఇవన్నీ అవసరం అవుతాయి. అయితే శనగపప్పు, బియ్యం మాత్రం నానబెడితే చాలు, మిగతా ఏమి నానబెట్టక్కర్లే. కాకపోతే నేను అన్నీ కలిపి నీళ్ళలో వేసేసాను అనమాట. అంటే ఎండుమిరపకాయలు కూడా నానితే కదా మిక్సీ చేసినప్పుడు, ధనియాలు కూడా నానిపోతే కనుక అన్నీ నీళ్ళలో వేసేసాను. ఒకవేళ మీ దగ్గర ధనియాలు జీలకర్ర పొడి ఉందనుకోండి, చక్కగా ఆ పొడి వేసేసుకొని ఇక్కడ అవి స్కిప్ చేసేయచ్చు అనమాట. సో అవి నానేలోగా ఒక అరగంట చాలండి. శనగపప్పు నానడమే మెయిన్ అనమాట. ఈలోగా దీంట్లోకి మనం కొన్ని వెజిటబుల్స్ తీసుకోవాలి. majjigapulusu అంటే ఖచ్చితంగా బచ్చలి ఉంటేనే ఆ టేస్ట్ అంత బాగుంటుందండి. అలాగే ఆనపకాయ ముక్క, బెండకాయ, వంకాయ వేసుకోవచ్చు. ఇక ములక్కాడ, టమాటా, ఇది మన ఇష్టం, మన చాయిస్ అనమాట. కొంతమంది పుల్ల గుమ్మడికాయ ముక్కలు ఉంటే కూడా వేసుకుంటారు. ఉంటే నేను వేస్తాను, కానీ మనకు ఆనపకాయ దొరికినంతగా పుల్ల గుమ్మడికాయ దొరకదు కదా. ఇక ఈ బచ్చలు అయితే నాకు వరండాలో నేను వేసుకున్న తీగ బచ్చలు అనమాట. ఎప్పుడు బజార్ నుంచి తెచ్చింది. ఆ వేరు నాటేసాను ఆకులు తీసి, అది చక్కగా అలాగా పెరిగిపోయింది. అయితే ఈ బచ్చలి ఆకులతో పాటు ఈ బచ్చలి కాడలు కూడా వేసుకోండి మజ్జిగ పులుసులో. స్టెమ్ ఉంటుంది చూసారా, ఆ స్టెమ్ని కూడా పారేయకుండా చక్కగా ముక్కలుగా కట్ చేసుకోండి. ములక్కాడలు ఎలా వేసుకుంటాం అలాగే ఈ మజ్జిగ పులుసులో వేసుకోండి.
అంటే మరీ ముదిరిపోయినవి కావండి, ఒక మోస్తరు లేతగా ఉన్నవి. మరీ ములక్కాళ్ళంత సైజు కాకుండా కొంచెం చిన్న సైజుగా కట్ చేసి వేసుకోండి.
కాడలు వేసినా కానీ ఆ బచ్చలి టేస్ట్ అనేది ఈ మజ్జిగ పులుసులో చాలా బాగుంటుందన్నమాట. అందుకని నేను ఇక్కడ ఆకులతో పాటు కొంచెం ఆ ముక్కల్లాంటివి కూడా వేసుకున్నాను. అలాగే ఆనపకాయలు, ఇక్కడ ఒకే ఒక ములక్కాడ ఉంది, అది వేసేసాను. టమాటా మీకు మరీ పులుపుగా మజ్జిగ ఉందనుకోండి వేసుకోకండి, ఇది కమ్మగా ఉంది కనుక ఒక టమాటా వేసుకున్నాను, అది ఆప్షనలే.
ఈ ముక్కలకు తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు వేసుకుని కొద్దిగా నీళ్లు వేసుకొని విడిగైనా ఉడికించుకోవచ్చు, లేదంటే ఒక్క విజిల్కైనా ఉడికించుకోవచ్చు అనమాట.
ఇప్పుడు మొత్తం ఇవన్నీ నానిపోయి శనగపప్పు నానిపోయింది కనుక మిగతా అన్నింటినీ కూడాను మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. కారానికి మనం ఇక్కడ పొడి కారం వేసుకోమన్నమాట మజ్జిగ పులుసులో. అందుకని నేను ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసి చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఉల్లి, వెల్లుల్లిపాయలు ఏమి వేసుకోమన్నమాట. కొద్దిగా నీళ్లు వేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఉడికించిన కూరగాయ ముక్కలు ఉన్నాయి, మెయిన్ ముద్ద కూడా రెడీ అయిపోయింది. ఈ పెరుగును ఆల్రెడీ గడ్డలు లేకుండా చక్కగా చిలికి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు, శనగపప్పు ఈ ముద్ద ఉంది కదండి, ఇది కూడా కొద్దిగా నీళ్లు వేసి డైల్యూట్ చేసి ఈ పెరుగులో కూడా కలిపేసి చక్కగా రెండింటిని బాగా మిక్స్ చేసాను అనమాట. majjigapulusu చేయడానికి అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకోవాలండి, ఎందుకంటే త్వరగా అడుగంటుతుందనమాట. నేను అలాంటి దలసరిగా ఉండే గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టి ఈ పెరుగు ముద్ద డైల్యూట్ చేసింది ఉంది కదండి, అది వేసేసాను. వేసిన తర్వాత ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ముక్కల్ని నీటితో పాటు వేసాను అనమాట. ఎందుకంటే majjigapulusu ఉడుకుతున్న కొద్దీ కొంచెం థిక్ అవుతుంది అనమాట. కనుక ఈ ఉడికించిన నీళ్ళతో పాటు కలిపితే కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అయితే majjigapulusu చేసినప్పుడు
ఈ సాంబారు చారు మరిగించినట్టుగా స్టవ్ వెలిగించేసి మనం పెట్టేసి ఇంకో పనిలో చేసుకుందాం, ఇంకో దగ్గరికి వెళ్ళిపోదాం అంటే కుదరదండి. మందపాటి గిన్నె పెట్టుకోవాలి. ఇది మజ్జిగ పులుసు అనేది అడుగు అంటుతూ ఉంటుంది కనుక మాటి మాటిగా కలుపుతూనే ఉండాలి. అలాగే పొంగుతుంది కూడా కనుక మజ్జిగ పులుసు చేసినట్టు మాత్రం మనం అక్కడే ఉండాలన్నమాట. చిన్న మంట కూడా పెట్టుకోవాలి.
కొద్దిగా కరివేపాకు, పసుపు వేసుకుంటున్నాను. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో దీనికి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముక్కలు ఉడికిస్తున్నప్పుడు ఉప్పు వేసాము, కానీ ఈ మజ్జిగ పులుసు అంతటికీ సరిపడా ఉప్పు వేసుకోవాలి. చాలామంది విరిగిపోతూ ఉంటుంది అంటారు కదా, పెద్ద మంట పెట్టి పెట్టేస్తారు ఒకటి. రెండోది ఏంటంటే ఈ పెరుగు అనేది కొంచెం డైల్యూటెడ్గా కాకుండా థిక్గా పెడతారనమాట. అలాంటప్పుడు కూడా అది విరిగిపోయినట్టుగా అవుతుంది. మీరు పలచగా చేస్తే విరిగిపోయినట్టుగా అవ్వదన్నమాట. నాకు ఈనాటి వరకు ఎప్పుడు మజ్జిగ పులుసు విరిగిపోవడం అనేది జరగలేదండి. అలాగే ఈ మజ్జిగ పులుసు చాలా రకాలుగా చేసుకుంటారు. ఇందులో పచ్చి కొబ్బరి కూడా పెట్టుకుంటారు. నేను ఎప్పుడు పచ్చి కొబ్బరి పెట్టుకోను. అలాగే ఇవేవి వేయకుండా సింపుల్గా కాయగూర ముక్కలతో మజ్జిగ పులుసు చేయడం ఎలా అనేది కూడా నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను అనమాట, మన ఛానల్లోనే ఉంది. అలాగే పోపు మజ్జిగ కూడా టేస్టీగా చేసుకోవచ్చు. చాలా రకాలైన పెరుగు పచ్చళ్ళు చేసి పెట్టాను. వాటి అన్నిటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు సమ్మర్ కదా, అంటే ఇప్పుడు నాలుగు వర్షాలు పడుతున్నాయి కానీ ఇంకా సమ్మరే కదా, వేడి తగ్గడానికి, బాడీ కూల్గా ఉండడానికి ఇవి చాలా యూజ్ అవుతాయి అనమాట. నేను రెగ్యులర్గా చేస్తుంటాను. చూసారు కదండి, చక్కగా మరిగిపోతుంది, బబుల్స్ లాగా వస్తున్నాయి చూసారా. ఇంకా చక్కగా మరిగిపోయింది అనమాట ఈ పులుసు. ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది. దీనికి మనం పోపు పెట్టుకోవాలన్నమాట. అయితే నేను ఇక్కడ ఒక చిన్న గరిటలో పెడుతున్నాను. ఎప్పుడు చెప్తూనే ఉంటాను, గరిటలో నేను పెట్టాను కానీ మీరు ఎవరు పెట్టకండి, చాలా రిస్క్ అని. నేను ఎందుకు పెడుతున్నానంటే పోపులు వేసే మూకుడికి ఒక చెవి ఊడిపోయింది అనమాట. వీడియోలోని అది బాగుండదని చెప్పి నేను గరిటతో పెడుతున్నాను. రెగ్యులర్గా వీడియో షూట్ లేనప్పుడు మాత్రం నేను ఆ పోపుల మూకుడులోనే పెట్టుకుంటాను అనమాట. మా ఇంట్లో వేగంగా పనులు అవ్వవు, ఆ ఒక మూకుడుతో అసహ్యంగా ఉంటుందని నేను పెట్టలేదు అంతేని. జాలీలాంటిది ఉంటుంది కదండి, జాలీలాంటిది పెట్టి నేను ఇక్కడ గరిటె పెట్టి పోపు పెట్టుకుంటాను. నూనెతో కానీ నెయ్యితో కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ నాకు నెయ్యితో పెట్టుకుంటున్నాను అనమాట. కొద్దిగా మెంతి గింజలు, కొద్దిగా ఆవాలు వేసుకొని, ఆవాలు చిట్పట్లాడిన తర్వాత జీలకర్ర కూడా వేసుకొని, ఇంకా కారానికి తగ్గట్టుగా ఒకటో రెండో మిరపకాయలు కూడా ఎండు మిరపకాయలు తుంచుకొని వేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ కట్టేసి, అంటే పోపంతా చిట్పట్లాడి వేగిన తర్వాత స్టవ్ కట్టేసి చక్కగా ఉంటే నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే ఈ పాతకాలపు వంటలకి రుచి చాలా బాగుంటుంది అనమాట. ఈ పోపును మజ్జిగ పులుసులో పెట్టానండి, చాలా చాలా బాగుంటుంది. చేసినప్పటికన్నా కూడా ఈ మజ్జిగ పులుసు అనేది రాత్రికి ఇంకా మన్నాటికి కూడా చాలా బాగుంటుంది. బయట ఉంటే పులుస్తుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకునే కూడాను మన్నాటి తింటే మజ్జిగ పులుసు చాలా బాగుంటుంది అనమాట. ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.